గుడ్ మార్నింగ్ మిత్రులందరికీ నమస్కారం. Rajiv yuva vikasam సబ్సిడీ రుణాలను ఈ రెండు కేటగిరీల వారికే ముందు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి బడ్జెట్ను కూడా ప్రభుత్వం కేటాయించడం అనేది జరిగింది. రాజీవ్ యువ వికాసంలో ఉన్నటువంటి 4 కేటగిరీల్లో ఏ కేటగిరీ వారికి ముందు ఇవ్వడం అనేది జరుగుతుంది, ఆయా కేటగిరీల్లో ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమందికి ఈ రుణాలు ఇవ్వనున్నారు అన్న పూర్తి సమాచారాన్ని ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. Antharnetra ఛానల్ అందించే జెన్యూన్ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఈ Rajiv yuva vikasam సబ్సిడీ రుణాలను ముందుగా కేటగిరీ 1, కేటగిరీ 2 ఈ రెండు కేటగిరీల్లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికే ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. అంటే కేటగిరీ 1 అంటే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కేటగిరీ 1లో 50,000 లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఫ్రీగా 50,000 రూపాయలను ఇవ్వడం అనేది జరుగుతుంది. వీరికి ముందుగా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రెండవ కేటగిరీలో 90,000 సబ్సిడీతోటి ఇక్కడ 1,00,000 రూపాయల లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు రెండవ కేటగిరీలోకి వస్తారు. వీరికి కూడా మొదటి విడతలో ఈ రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఈ విధంగా కేటగిరీ 1లో 50,000 లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి, కేటగిరీ 2లో 1,00,000 రూపాయల లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఈ రుణాలను ముందుగా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ రెండు కేటగిరీల్లో కలిపి 1,32,000 మంది లబ్ధిదారులకు ముందుగా ఈ సబ్సిడీ రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. దీనికి సంబంధించి 1,100 కోట్లు ఖర్చు అవుతాయని ప్రభుత్వం లెక్కగట్టి మరి రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఈ విధంగా 1,32,000 మందికి కేటగిరీ 1, కేటగిరీ 2లో దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ముందుగా ఇవ్వడానికి 1,100 కోట్లను ప్రభుత్వం కేటాయించడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ రెండు కేటగిరీల్లో వారికి ముందుగా ఇచ్చిన తర్వాత ఇక మనకు మూడవ కేటగిరీ, నాలుగవ కేటగిరీలో ఉన్నటువంటి వారికి ఇక్కడ రెండో విడతలో, మూడో విడతలో ఈ సబ్సిడీ రుణాలను ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. టోటల్గా ఎస్సీ కార్పొరేషన్ మరియు ST corporation, BC corporation, EBC corporation, minority corporation, ఆ తర్వాత ఇక్కడ క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్లో ఈ 50,000 లోపు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమందికి ఈ రుణాలు ఇవ్వనున్నారు, ఆ తర్వాత 1,00,000 లోపు రుణాలకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ఎంతమందికి ఈ లక్షలోపు రుణాలు ఇవ్వనున్నారు అన్నది కార్పొరేషన్ల వారీగా మీకు వివరిస్తాను. ఇక్కడ ఫ్రీగా ఇచ్చే 50,000 రూపాయల రుణాలకు ఇక్కడ ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారు, ప్రభుత్వం ఎంతమందికి ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకుంది అన్నది కూడా మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 50,000 లోపు రుణాలను 24,000 మందికి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ ఇక్కడ దరఖాస్తులు వచ్చినవి ఎన్ని అంటే 11,065 మాత్రమే దరఖాస్తు రావడం అనేది జరిగింది. ఆ తర్వాత ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఈ 50,000 రూపాయలను 40,000 మందికి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. కానీ ఇక్కడ 574 మంది మాత్రమే దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. ఇక బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ 50,000 లోపు రుణాలను 64,800 మందికి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. కానీ 16,641 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. ఇక ఈబీసీ కార్పొరేషన్ ద్వారా 21,600 మందికి ఈ 50,000 రూపాయలు ఇవ్వాలని ఇక్కడ లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకుంది. కానీ 1,180 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. ఇక మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 7,500 మందికి ఈ 50,000 రూపాయలు ఇవ్వాలని ప్రభుత్వం నిర్దేశించుకుంది. కానీ 9,603 దరఖాస్తులు రావడం అనేది జరిగింది. ఇక తర్వాత క్రిస్టియన్ మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 50,000 లోపు రుణాలను 750 మందికి ఇవ్వాలని నిర్దేశించుకుంది. కానీ 338 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. టోటల్గా ఇక్కడ 50,000 లోపు రుణాలను 1,58,650 మందికి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంటే, కానీ దరఖాస్తులు మాత్రము 39,401 దరఖాస్తు మాత్రమే రావడం అనేది జరిగింది. చాలా తక్కువగా ఈ 50,000 లోపు రుణాలకు దరఖాస్తు చేసుకోవడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ 39,401 మందిలో అర్హులైనటువంటి వారందరికీ కూడా ఈ 50,000 రూపాయల రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం అనేది జరిగింది. ఇక తర్వాత లక్షలోపు రుణాలను మనం పరిశీలించినట్లయితే ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా 40,359 మందికి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ వచ్చిన దరఖాస్తులు 4,202 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. ఇక ఎస్టీ కార్పొరేషన్ ద్వారా లక్షలోపు రుణాలను 22,223 మందికి ఇవ్వాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. కానీ వచ్చిన దరఖాస్తులు మాత్రము 3,083 మాత్రమే రావడం అనేది జరిగింది. ఇక బీసీ కార్పొరేషన్ ద్వారా 34,000 మందికి ఈ లక్షలోపు రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కానీ వచ్చిన దరఖాస్తులు చూస్తే 24,274 మాత్రమే ఉన్నాయి. ఇక ఈబీసీ కార్పొరేషన్ ద్వారా 11,333 మందికి ఈ లక్ష రూపు రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. కానీ 1,063 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. ఇక మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 13,000 మందికి ఈ లక్ష రూపు రుణాలను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంటే ఇక్కడ దరఖాస్తులు మాత్రము 60,087 మాత్రం రావడం అనేది జరిగింది. ఇక్కడ మైనార్టీ కార్పొరేషన్లో ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. ఇక క్రిస్టియన్ మైనార్టీ ద్వారా లక్షలోపు రుణాలను 1,625 మందికి ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించుకుంటే ఇక్కడ 524 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. టోటల్గా ఈ విధంగా లక్షలోపు రుణాలకు ప్రభుత్వం నిర్ణయించుకున్నది ఏంటి అంటే 1,22,540 మందికి ఈ రుణాలు ఇవ్వాలని లక్ష్యంగా నిర్దేశించుకుంది. కానీ దరఖాస్తులు మాత్రము 93,233 దరఖాస్తులు మాత్రమే రావడం అనేది జరిగింది. ఈ విధంగా రెండు కేటగిరీల్లో 50,000 లోపు రుణాలకు తక్కువ దరఖాస్తులు వచ్చాయి. లక్ష లోపు 90% సబ్సిడీ రుణాలకు ఇంకా తక్కువ అప్లికేషన్లు రావడం అనేది జరిగింది. ఈ విధంగా టోటల్గా రెండింటిని కలుపుకుంటే 1,32,000 మంది అర్హులు ఉన్నారు అని ప్రభుత్వం గుర్తించడం అనేది జరిగింది. ఈ 1,32,000 మందికి మొదటి విడతలో ఇక్కడ 50,000 లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి ఫ్రీగా 50,000 ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ రెండవ కేటగిరీలో 2 లక్షల, సారీ, లక్ష లోపు రుణానికి దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి 90% సబ్సిడీతోటి ఈ రుణాలను ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెల్ఫేర్ స్కీమ్కు సంబంధించి, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి సంక్షేమ పథకమైనా కానీ వాటికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ న్యూస్ను, అసలైన సమాచారాన్ని Antharnetra ఛానల్ అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో రావాలి అంటే, మీకు తెలియాలి అంటే, మీరు అప్రమత్తంగా ఉండాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.